హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు నేను మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ కలంకారీ శారీస్ అండి. డిఫరెంట్ డిజైన్స్ ఇవి వచ్చేసి మనకి డిఫరెంట్గా ఉన్నాయి, హెవీ క్వాలిటీలో అండి. ఇవి కూడా మనకి దాంట్లో ఫస్ట్ మోడల్ వచ్చేసి మంచి ఎల్లో కలరు, మింట్ కలర్ అనమాట. ఆల్ ఓవర్ టైప్లో మనకి కలంకారీ డిజైన్ అనేది ఉంది. కాంట్రాస్ట్గా బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ పైన లోటస్ డిజైన్లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. టూ సైడ్స్ బార్డర్స్ కూడా మనకి సేమ్ బార్డర్స్ అండి. మెరూన్ కలర్ పైన లోటస్ టైప్లో మనకి డిజైన్ అనేది ఉంది. శారీకి పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, దానికి బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చి 750 rupees, free shipping. Pure Kalamkari శారీస్లో నెక్స్ట్ శారీ అండి. శారీ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్, దానిపైన మనకి ఆరెంజ్తో ఫ్లవర్ అనేది వచ్చింది. చాలా బాగుందండి. దానికి కాంట్రాస్ట్గా మనకి బార్డర్ వచ్చేసి ఎలిఫెంట్ బార్డర్ అనేది ఉంది. ఒక సర్కిల్ వచ్చి దాంట్లో మనకి ఎలిఫెంట్ డిజైన్ అనేది ఉంది. శారీ అంతా ఇలా మనకి ఫ్లవర్ టైప్లో, డిఫరెంట్ ఫ్లవర్ టైప్లో డిజైన్ అనేది ఉందండి. బార్డర్స్ కూడా చాలా క్లాస్గా ఉన్నాయి ఈ శారీకి. ఎలా వస్తుంది మనకి కాంట్రాస్ట్ ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో మనకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మిడిల్ వచ్చేసి మనకి మంచి ఆరెంజ్ కలర్ అండి. దానికి కాంట్రాస్ట్గా బార్డర్ వచ్చేసి ఎలిఫెంట్ బార్డర్, మెహందీ గ్రీన్ కాంబినేషన్లో మనకి బార్డర్ అనేది ఉంది. శారీ అంతా మనకి సేమ్ కలర్ కాంబినేషన్ మనకి చేంజ్ అయింది. మిడిల్లో మెయిన్ కలర్ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ అండి. దానిపైన మనకి ఫ్లవర్ వచ్చేసి మెహందీ గ్రీన్ కాంబినేషన్లో మనకి ఫ్లవర్ డిజైన్ అనేది ఉంది. కింద బార్డర్, పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి సేమ్ డిజైన్లో నెక్స్ట్ శారీ కలర్ అండి. శారీ కలర్ వచ్చేసి మనకి పీకాక్ బ్లూ, దాని కాంట్రాస్ట్గా బార్డర్ వచ్చేసి ఎల్లో అండ్ పీకాక్ బ్లూ కాంబినేషన్లో మనకి బార్డర్ అనేది ఉంది. ఇది కూడా మనకి ఎలిఫెంట్ బార్డర్ అండి. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. ఈ డిజైన్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, కాంబినేషన్స్ బాగున్నాయి. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. ప్యూర్ కలంకారీ శారీస్లో నెక్స్ట్ డిజైన్ అండి. శారీ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అనమాట. దానికి బార్డర్ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ బార్డర్ ఉంది, టూ సైడ్స్ బార్డర్స్. శారీ అంతా ఇలా వస్తుంది మిడిల్లో. చాలా క్లాస్గా ఉందండి శారీ అనేది. డిజైన్ కూడా మనకి చాలా బాగుంది. గ్రీన్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ మనకి బార్డర్. పళ్ళు వచ్చేసి మనకి ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో మనకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి పింక్ అండ్ పీకాక్ గ్రీన్ అండి. డిజైన్ సేమ్ మనకి, కలర్ కాంబినేషన్ మనకి చేంజ్ అయింది. మంచి డార్క్ పింక్ కలర్ అండి. ఇది కూడా మనకి చాలా క్లాస్గా ఉంది కాంబినేషన్ అనేది. కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్.
నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి మంచి లెవెండర్ కలర్ అండి. మరి వీడియోలో ఎలా ఉందో కానీ శారీ అయితే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మనకి లెవెండర్ కలర్ బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్, స్మాల్ బార్డర్ అండి. మ్యాంగో డిజైన్లో మనకి బార్డర్ అనేది ఉంది. లెవెండర్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ మనకి టూ సైడ్స్ బార్డర్స్ మనకి సేమ్ బార్డర్. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి peacock green and pink colour combination అండి. శారీ అంటే ఇలా కలంకారీ డిజైన్ ఇలా వస్తుంది మనకి, మ్యాంగో డిజైన్ టైప్లో వస్తుంది. బార్డర్లో ఉన్న డిజైన్ మనకి శారీలో కూడా ఉందండి. Peacock green and dark pink colour combination. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి డిజైన్ చేంజ్ అయిందండి. ప్యూర్ కలంకారీ శారీస్లో ఇది నెక్స్ట్ డిజైన్. మిడిల్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ స్టైల్లో ఉంది డిజైన్ అనేది. బార్డర్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ పైన ఇలా డబల్ బార్డర్లో మనకి బార్డర్ అనేది ఉంది. మిడిల్ వచ్చేసి డిజైన్లో కూడా green and pink yellow three కాంబినేషన్లో డిజైన్ అనేది ఉంది. కింద బోర్డర్, పళ్ళు, దానికి blouse. Same design next combination వచ్చేసి మెరూన్ అండ్ బ్లూ కాంబినేషన్ అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ మనకి చేంజ్ అయింది. డిజైన్ అంతా సేమ్ అండి, కాంబినేషన్ చేంజ్ అవుతుంది. డార్క్ మెరూన్కి నేవీ బ్లూ కాంబినేషన్లో ఉంది మనకి. రెండు డార్క్ కలర్సే. పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ కాంబినేషన్ వచ్చి చాక్లెట్ అండ్ బ్లూ కాంబినేషన్ అండి. శారీ వచ్చేసి మనకి సేమ్ డిజైన్, ఇది ఒక కలర్ కాంబినేషన్. మిడిల్ వచ్చేసి మనకి డార్క్ చాక్లెట్ కలర్, దానికి బార్డర్ వచ్చేసి రాయల్ బ్లూ కాంబినేషన్లో మనకి బార్డర్ అనేది ఉంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మిడిల్ వచ్చేసి మనకి ఆఫ్ వైట్ పైన అండి, డీర్స్ టైప్లో మనకి డిజైన్ వచ్చింది. ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది మిడిల్లో డిజైన్. బార్డర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ పైన పీకాక్స్ డిజైన్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్గా సన్న డిజైన్ అండి, మిడిల్లో చాలా క్లాస్గా ఉంది. బార్డర్ వచ్చేసి మనకి పీకాక్స్ అనేది వచ్చింది మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్.
సేమ్ డిజైన్లో నెక్స్ట్ శారీ కాంబినేషన్ వచ్చేసి ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. మిడిల్ కలర్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్, దాని కాంట్రాస్ట్ మనకి బార్డర్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనకి శారీ అనేది ఉంది. బార్డర్ వచ్చేసి మనకి పీకాక్ డిజైన్ అనేది ఉంది. మిడిల్ వచ్చేసి మనకి సేమ్ డిజైన్, కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మిడిల్ వచ్చేసి మనకి ఆఫ్ వైట్ అండి. పీకాక్ డిజైన్ అనేది ఉంది, డిఫరెంట్గా ఉంది. దీని కాంట్రాస్ట్గా బార్డర్ కూడా మనకి ఎల్లో కలర్లో మనకి డిజైన్ అనేది డిఫరెంట్గా ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. చాలా క్లాస్గా ఉందండి, డిజైన్ అనేది డిఫరెంట్గా ఉంది మనకి. కింద బార్డర్ వచ్చేసి మనకి రాయల్ బ్లూ కాంబినేషన్లో ఉంది. పైన కింద బార్డర్స్ అనేది మనకి రెండు డిఫరెంట్ బార్డర్స్, పైన ఒక బార్డర్ కింద ఒక బార్డర్ అనేది ఉంది. పళ్ళు వచ్చేసి బ్లూ అండ్ మెరూన్ కాంబినేషన్లో మనకి పళ్ళు అనేది ఉంది. దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చి సేమ్ డిజైన్లో ఇది ఒక శారీ అండి. మెరూన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉంది. ఇది వచ్చేసి మనకి సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. మిడిల్ కానీ బార్డర్ అన్ని సేమ్ అండి. కలర్ కాంబినేషన్ అనేది మనకి చేంజ్ అయింది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ వన్ వచ్చేసి సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి చాక్లెట్ కలర్, దాని కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి మనకి ఆఫ్ వైట్ బార్డర్ అనేది ఉంది. కింద బార్డర్, పై బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ అనేది అనమాట. ఇందాక చూపించిన డిజైన్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్. ఈ మోడల్లో వచ్చేసి మనకి పై బార్డర్ ఒక కలర్, కింద బార్డర్ ఒక కలర్గా ఉంది. ఇది వచ్చేసి మనకి కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి 750 rupees free shipping. Book చేయాల్సిన వాట్సాప్ నెంబర్ 9985692476. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.